నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో పోషక పక్షం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సంక్షేమాధికారి రసూల్జీ పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ తల్లి గర్భం దాల్చిన నుండి పిల్లవాడు పుట్టేంత వరకు మరియు రెండు సంవత్సరాల ప్రాముఖ్యత గురించి, వంద రోజుల ప్రాముఖ్యత గురించి వివరించారు. అలాగే ప్రతి గర్భిణీ స్త్రీలు పోషకమైన ఆహారం తీసుకుని సాధారణ ప్రసవం జరిగేలాగా తీసుకోవలసిన ఆహారం జాగ్రత్తల గురించి వివరించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఓ జ్యోతి మాట్లాడుతూ పోషకాహారం విశిష్టత గర్భిణీలకు వివరించారు. పోషక పక్షం కార్యక్రమంలో భాగంగా అన్నప్రాసన, శ్రీమంతాలు, అక్షరాభ్యాసం, వంటల పోటీ, గ్రాడ్యుయేషన్ డే తదితర కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి. అలాగే వ్యాసరచన పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో S I Ramakrishna, M P O Rajesh, D R O Mounika, doctor Anitha, doctor Aravinda, A M Vijaya, health superintendent, ASHA వర్కర్లు, అంగన్వాడీ టీచర్ సూపర్వైజర్ బుజ్జి, మమత, శోభా, వరలక్ష్మి, సునీత, రాధా, లక్ష్మి, భాగ్య, శ్రీలత, జ్యోతి, మంజుల తదితరులు పాల్గొన్నారు.
తేదీ వరకు నిర్వహిస్తున్నాము. ఈ ధర్పల్లిలో ఈరోజు పోషణ పక్షము.
బ్యూరో రిపోర్టర్ ప్రసాద్, DRUSHYAM NEWS, ధర్పల్లి మండలం.
గ్యాదర్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇట్లా పోషణ పక్షం అంటే పిల్లలకి సరి అయిన పోషకాహారం అందిస్తేనే వాళ్ళకి డెవలప్మెంటల్ డిలే కానీ ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కూడా రాకుండా ఉంటాయని చెప్పేసి ఈ పోషణ పక్ష పోష పోషణ పక్షం అనే ప్రోగ్రామ్ని ఎయిత్ నుంచి ఈ నెల ఎయిత్ నుంచి ట్వంటీ టూ వరకు జరుపు జరుపుతారు. అయితే ప్రతి ఒక్కరూ అంగన్వాడీలో ఇచ్చిన పోషకాహారం ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి నా ఉద్దేశము.
ఉంటేనే సిజేరియన్ చేయించుకోవాలి. ఎంత ఎంతవరకు వీలైతే మీరు అంతవరకు గవర్నమెంట్ గవర్నమెంట్లోనే డెలివరీ కావడానికి చూసుకోవాలి. మీకు కూడా మనీ సేవ్ అవుతాయి కదా. ఆ? అనవసరంగా సిజేరియన్ సెక్షన్లకి వెళ్ళొద్దు. నార్మల్ డెలివరీనే ప్రిఫర్ చేయండి. ఒక రోజు నొప్పికి ఒక రెండు మూడు రోజులు నొప్పి అంతే. మళ్ళీ సిజేరియన్ అయితే అయితే సిక్స్ మంత్స్ వరకు వెయిట్ లిఫ్టింగ్ చేయొద్దు. మళ్ళీ వా- కొంతమందికి బాడీ వీక్ ఉన్న వాళ్ళకి ఏంటంటే అది ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు కూడా ఇప్పటికీ కొంచెం సఫర్ అవుతూనే ఉంటారు. ఇప్పటికీ కంప్లైంట్స్ వింటూనే ఉన్నాను. ఇప్పటికి కూడా మాకు పెయిన్ వస్తుంది మేడం, అబ్డోమిన్లో అంటే కడుపులో నొప్పి వస్తుంది అని చెప్తున్నారు. సో నార్మల్ డెలివరీకే అందరూ ప్రిఫర్ చేయాలి. ఇది పోషకాహారము బిడ్డ అనేది అంతా క్లియర్గా డాక్టర్స్ రిలేటెడ్ రావాలి, ఏంది రావాలి. మేము ప్రైవేట్కి వెళ్తున్నాం చూస్తున్నాము. గవర్నమెంట్లో డెలివరీ అంటే మన గవర్నమెంట్ చేస్తున్నాము అంటే.
బయట ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకున్న మేడమ్స్ కానీ, లేకపోతే గవర్నమెంట్లో ఉన్న అంగన్వాడీలు కానీ, మీ చుట్టుపక్కల సబ్ సెంటర్లో ఉన్న ఏఎన్ఎంస్ కానీ, మీరు కొంతమంది ఏం చేస్తారంటే ఐరన్ టాబ్లెట్లు వేసుకున్నాను, వాంతులు వేరే. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం తీసే ఆహారంలో ఐరన్ ఎక్కువ ఉంటుందో చూసుకోవాలి. పిల్లలు కానీ మీరు కానీ ఆరోగ్యం ఉంటుంది. మీకు ఫ్యూచర్లో అంటే ప్రెగ్నెన్సీ బీపీ పెరిగితే ఏం చేస్తారు? మధ్య చేస్తారు, ఆపరేషన్ చేసి బిడ్డను బయట కంప్లీట్గా పడ్డాలని ఆలోచిస్తాం. ముందుగా పడ్డ గురించి ఎందుకు అంతగానో ఆలోచిస్తారు అవసరం. ఎవరైనా సరే పిల్లలు ఎవరు తగ్గ పిల్ల అంటారు, పిల్లలు తగ్గ.
తినిపియండి. అన్నంలో పెరుగు కలిపి తినిపియండి. ఈ మధ్యకాలంలో పిల్లలు ఎవరు పెరుగు తినట్లేదు, ఎవరు పెరుగు తినట్లేదు పిల్లలు. అలా అలవాటు చేయండి. చేసిన చివరికి నీట్నెస్. మనం ఎన్ని చేసినా మన పిల్లలు కానీ మొత్తం చెత్తలు చెత్త అనేది చూసుకోవాలి. పిల్లల దగ్గర పిల్లల్ని ఎండలో ఎక్కువసేపు తిరగనివ్వకండి, సాయంత్రం పూట ఆడుకోనివ్వండి. కానీ ఎండలో ఎక్కువగా పెళ్ళిళ్ళు ఉంటాయి, చాలా మంది పెళ్ళిళ్ళకి వెళ్తా ఉంది. చిన్న పిల్లలకు హెవీగా డ్రెస్సెస్ పిల్లలకి.
మనసుకు ఎన్నెన్ని బాధలే నీ తనువుకు, ఎన్నెన్ని గాయాలే నీ మనసుకు, ఎన్నెన్ని బాధలే నీ తనువుకు. ఆడబిడ్డగా పుట్టినందుకు నిన్ను పురిటిలో చంపిరి ఎందుకు, ఆడబిడ్డవైనందుకు నిన్ను చెత్తల్లో విసిరేసేందుకు. గుడిలోన దేవుణ్ణి పంచభూతాలను స్త్రీ జాతిలోన కొలిచిన మనిషికి ఆడబిడ్డ తన ఇంట్లోన ఉడితే భారంగా భావించేందుకు. ఎన్నెన్ని గాయాలే నీ మనసుకు, ఎన్నెన్ని బాధలే నీ తనువుకు, ఎన్నెన్ని గాయాలే నీ మనసుకు, ఎన్నెన్ని బాధలే నీ తనువుకు. కట్నాలు తెమ్మని వంచించి అయ్యో చిత్రహింసలు పెట్టేందుకు, ప్రేమ పేరుతోని వెంటాడి అయ్యో గొంతులు కోసినారు ఎందుకు. ఆడజాతిలోని అమ్మను చూడలేని అంధకారమైన దుర్మార్గ లోకాన తరాలు స్త్రీని బందీగా చేసిన కట్టుబాట్ల అడ్డు గోడలెందుకు? ఎన్నెన్ని గాయాలే నీ తనువుకు, ఎన్నెన్ని బాధలే నీ మనసుకు, ఎన్నెన్ని గాయాలే నీ తనువుకు, ఎన్నెన్ని బాధలే నీ మనసుకు. పసిమొగ్గను కనికరించక అయ్యో కామంతో కాటేసేనెందుకు? వరసలన్నదే ఎరగగా, వరసలన్నదే ఎరగక అయ్యో కర్కశంగా చెరిపే.